Hi friends, welcome to Medhas world. మా వీడియోస్ కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఏదన్నా తప్పు ఉంటే. ఇది ఇంకా గణపతి వ్లాగ్ అండి. అంటే గణేశుని పండుగ ముందు రోజు ఆఫీస్కి వచ్చిన తర్వాత ఈసారి ఎందుకో పసుపును పిండితోని గణపతిని చేసి పూజిద్దామని అనుకున్నాను. అనుకున్నట్టుగానే ఇంకా వచ్చిన తర్వాత పసుపు గణపతిని చేయడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ టైం చేసిన కానీ నాకైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి, మంచిగా వచ్చింది. ఆ గణపతి మంచిగా అంటే మంచిగా సెట్ అయింది. ఆ గణపతి దేవుని ఆకారం అయితే మంచిగా అనిపించింది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అందరూ మట్టి గణపతులను పెట్టుకోండి, ఎందుకంటే ఈ కాలుష్యము పర్యావరణము అవన్నీ అంటున్నారు కదా. అంటే ఇక కలర్లో తయారు చేస్తున్నా కానీ మనం మట్టి వినాయకుని పెట్టుకుంటే కొంచెం వాటర్ పొల్యూషన్ అనేది తగ్గించవచ్చు, నా ఒపీనియన్. ఇంకా తర్వాత అది మన భక్తుల ఇష్టం అనుకోండి. మీరు కూడా గణేశుని పండుగ ఎట్లా జరుపుకున్నారో కామెంట్లో చెప్పండి. ఇంకా ముందు రోజు వచ్చి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి గణపతి దేవుణ్ణి రెడీ చేసి అట్లా పెట్టేసినాను. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ లేచి మా మార్నింగే పూజ చేసిన. అంటే ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా ఊడ్చి క్లీన్ చేసి అన్నీ చేసి సేమియా చేసి దేవునికి ఎట్టి ఇంత పూజ చేసి మళ్ళీ ఆఫీస్కి పోయి వచ్చేసరికి మధ్యాహ్నం వన్ అయిపోయింది. అంటే మాకు అక్కడ కూడా పూజలు చేస్తారు అన్నట్టు, గణపతి పెడతారు కదా ఆఫీసులలో కూడా. మాకు అక్కడ పూజలు అయిపోయి ఇంటికి వచ్చేసరికి వన్ అయింది. మళ్ళీ వచ్చిన తర్వాత కొంచెం రైస్, ఇంకా లంచ్కి రైస్ మళ్ళీ వంకాయ కూర వండి లంచ్ చేసినాము. ఇంకా ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మనం గణపతికి ఒక ఒక పూజనే చేస్తారు, సెకండ్ టైం పూజ చేయరు. నెక్స్ట్ డే నుంచి పొద్దున సాయంత్రం పూజ చేస్తారు. ఇంకా మనం ఇంట్లో పెట్టుకున్న గణపతికి కాబట్టి పొద్దున పూజ చేస్తాం కాబట్టి సాయంత్రము మామూలుగా దీపం పెట్టి చక్కెర నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దాదాపుగా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కావచ్చు గణపతిని పెట్టుకుంటున్నాను. నాకైతే అంటే ఉన్నంతలో ఆ దేవుడైతే బాగానే ఉంచిండని, అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నిలదొక్కునే ధైర్యం అయితే ఆ దేవుడు నాకు ఇస్తుండు. నాకైతే అది బాగా నచ్చుతుంది. అందుకే నేను ఖచ్చితంగా అన్ని దేవుళ్ళని పూజిస్తా ఉన్నంతలా, బాగా గొప్పలకి ఆర్భాటాలకి అట్లా పోకుండా ఉన్నంతలోనైతే అన్ని దేవుళ్ళని పూజిస్తా. మొన్న వరలక్ష్మి కానివ్వండి, ఇప్పుడు గణేషుని కానివ్వండి, ఇవైతే ఖచ్చితంగా చేస్తా నేను. వరలక్ష్మి అయితే మామూలుగా పూజ చేసుకొని పసుపు బొట్టు ఇచ్చిన, ఈసారి అయితే ఏకంగా ఇంకా వ్రతం చేసుకున్న. అమ్మవారి దయ నా నా యందు ఉండాలి అని చెప్పేసి, మా యందు ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి అని అనుకుంటాను నేను ఇప్పటికీ కూడా అట్లనే. ఇంకా వరలక్ష్మి అవ్వడంతో ఇంకా మళ్ళీ మనకు నెక్స్ట్ వచ్చే పెద్ద పండుగ ఏంటంటే మళ్ళీ గణేషుని పండుగనే. గణేషుని పండుగ వచ్చింది. ఇంకా ఇదైతే ఇంకా ఫుల్ ఇష్టం నాకు. అంటే ఏదో మొత్తం ఒక పాజిటివ్ వైబు, మొత్తం పూజలు, అసలు ఆ అగరబత్తుల స్మెల్ అదంతా నాకు బాగా ఇష్టం అన్నట్టు ఇట్లా పూజలు చేయడము.
అందుకే ప్రతిదీ అన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా గణపతి దేవుని వినాయకుని విగ్రహం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా దేవునికి పూజ చేస్తున్నా. ఇట్లా ఇట్లా పాదాలు అవి జాజును సున్నం లేకుండే, అందుకే మామూలుగా పిండితోని ఇట్లా షేప్ వచ్చేలాగా పాదాలు వేసినాను. తులసమ్మ కాడను గడపకి ఎదురుగా సరిపోతుంది అన్నట్టుగా. ఇంకా సేమియా చేసి దేవునికి నైవేద్యం పెట్టిన. ఇట్లా సింపుల్గా పూజ చేసిన. నిన్న వచ్చేటప్పుడే కొన్ని సామాన్లు తెచ్చుకున్నా. ఒక కొబ్బరికాయ మాత్రం పొద్దున్న తెచ్చుకున్నాము. ఇంకా కొబ్బరికాయ కొట్టి సేమియా పెట్టి దేవునికి ఇంకా హారతి ఇచ్చి ఇంకా ధూపం దీపం అన్నీ పెట్టి ఇంకా నైవేద్యంగా పెట్టేసి ఇంకా మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్కి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా చెప్పాను కదా వన్ అయింది వచ్చేసరికి. మళ్ళీ తొందర తొందర ఇంకా వంకాయలు ఉండే గుత్తి వంకాయ కూర అండి. మళ్ళీ కొంచెం జీరా రైస్ లాగా చేసిన అన్నట్టు. కొంచెం మనం కూరలు ఎట్లున్నా రైస్ అనేది జీరా రైస్ టైపు అట్లా ఉన్నది అనుకోండి, కర్రీ అనేది బాగా సెట్ అవుతుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి మీరు. జీరా రైస్ చేస్తే కర్రీ ఎట్లున్నా సెట్ అయిపోతుంది. ఇంకేంటంటే ఇక్కడ కర్నూలు అయితే ఫుల్ వర్షం పడుతుంది, అందరికీ కూడా పడుతుంది. జా జాగ్రత్తగా ఉండండి వర్షము, ఎందుకంటే వాగులు అవన్నీ తెగుతున్నాయి కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు అందరూ గణపతి హడావిడిలో ఉంటారు కాబట్టి కొంచెం ఇవి చూసుకోరు. చూసుకొని చాలా జాగ్రత్తగా సేఫ్గా చేసుకోండి పండుగ. Thank you friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.